Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మన ప్రవర్తన అంతటి యందు దేవుని యొక్క అధికారమునకు ఒప్పుకోవాలి. నా జీవితం నా ఇష్టం, నా నిర్ణయం నా ఇష్టం, నేను తీసుకున్న నిర్ణయం ప్రకారం ముందుకు వెళ్తాను, నేను ఏదైతే అనుకుంటున్నానో దాని ప్రకారం ముందుకు వెళ్తాం అన్నప్పుడు మనం పడిపోయే వారంగా ఉంటాం, నష్టపోయే వారంగా ఉంటాం, భయపడే వారంగా ఉంటాం, కృంగిపోయే వారంగా ఉంటాం. కానీ ఎప్పుడైతే నీ ప్రవర్తన అంతటిని దేవుని యొక్క అధికారానికి నువ్వు ఒప్పుకుంటావో దేవుడు నిన్ను సరైన మార్గంలో తీసుకువెళ్తాడు, సరైన నిర్ణయం నీ జీవితంలో దేవుడు తీసుకుంటాడు, సరైన ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. నీ ప్రవర్తన అంతటి విషయంలో దేవుని అధికారముకు ఒప్పుకో. నా జీవితం నా ఇష్టం అన్నప్పుడు మనం మన జీవితంలో చాలా కోల్పోతాం. నా జీవితం దేవుడి ఇష్టం, దేవుడి అధికారానికే నా జీవితాన్ని, నా పరిస్థితి నేను అప్పచెప్తున్నాను అన్నప్పుడు దేవుడు తన అధికారం చేత, తన కృప చేత నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి మన ప్రవర్తన అంతటి యందు దేవుడి అధికారం ఒప్పుకొని దేవుడు చేసే గొప్ప కార్యాలు మన జీవితంలో పొందుకుందాం. అటు రీతిగా దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి ప్రవర్తన అంతటి యందు గొప్ప దేవుడైన నీ అధికారమును ఒప్పుకొని గొప్ప కార్యాలు నీ చేతి వారి జీవితంలో చేసుకున్నట్టుకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.